మణికంఠ
గేమ్ జెన్యునా కన్నింగా?
అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే.
మీరే అట్లా అంటే ఎట్లా మేడం? ఇన్ని రోజులు హౌస్ లో
హౌస్ లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఉన్న కంటెస్టెంట్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా బయట మీద?
అంటే మణికంఠ గురించి ఒపీనియన్ చెప్పండి, జెన్యున్ గా చెప్పండి పర్లేదు.
అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే అంటే మీ
లోపలే ఉన్నారు కదా మేడం.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు చాలా మంది. అది నాకు తెలియదండి.
అంటే హౌస్
అంటే మీ
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake fake fake.
అబ్బా, let the public audience vote చేస్తుంది. That's that.
Madam, మీరు మస్తు ఆడారు madam Pakka.
Thank you so much అండి.
So మీ ఫేవరెట్ ఎవరు మరి?
బయట
మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite.
So మరి కొత్త
నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నారా? I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ 5 టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం బిగ్ బాస్ లో?
అంటే మీకు నచ్చని వాళ్ళు ఎవరు మేడం హౌస్ లో? మీకు నచ్చని వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
ఓకే, యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా, నచ్చని వాళ్ళు, నచ్చని వాళ్ళు,
ఆహా.
ఇష్టం లేని వాళ్ళు.